Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యము కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచన భాగాన్ని చదువుకుందాం. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకము, అది కీడుకే కారణము. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనిస్తే దేవుని యొక్క వాక్యం ఇక్కడ ఒక విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. ఏమంటుందంటే, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, అది కీడుకే గాని మేలుకు కాదు అని వాక్యం సెలవిస్తుంది. కీడుకే గాని మేలు కోసము కాదు. ప్రియ సహోదర సహోదరి, మనలో ఉన్నటువంటి కోపము కీడుకు పరిగెడుతున్నదా? మనలో ఉన్నటువంటి కోపము దేనికి పరిగెడుతూ ఉన్నది? దేనికోసము మనకు వ్యసనం కలుగుతూ ఉన్నది? దేనికోసం మనకు ప్రతి దాని కోపం వస్తూ ఉన్నది? చూడండి ప్రియులారా, కోపము మానుము అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. మరి ఆ విధంగానే మనం గమనిస్తే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుకుందాం. కోపపడుడి కానీ పాపము చెయ్యకుడి. కోపపడుడి అనే మాట మనం చూస్తున్నాము, కోపం మానుము అని ప్రా వాక్యంలో మనం చూస్తున్నాం. కోపపడుడి, కోపం మానుడి. కోపములో కీడు కలగకూడదు, కోపములో పాపము కలగకూడదు. అలాంటి కోపం మనకు ఉండాలని వాక్యం సెలవిస్తుంది. నీలో కోపం ఉండాలా? కోపం ఉండకూడదని నేను చెప్పట్లేదు, కోప పడకండి అని చెప్పట్లేదు. కానీ ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీకున్న కోపము ఏదైతే ఉన్నదో అది ఎవరి మీదనైనా కానీ నీకున్నటువంటి కోపము ఏం చేయాలి అని అంటే మేలు కలగజేయాలి కానీ కీడు కలగజేయకూడదు. అది ఇతరులకు కీడు కాకూడదు, నీకు కీడు కాకూడదు. ఏ కోపమైతే సౌలు అనేటువంటి వ్యక్తి ఉన్నాడో, రాజు అయినటువంటి సౌలు అనేటువంటి వ్యక్తి ఏ కోపమైతే తనలో పెంచుకొని పోషించుకున్నాడో తన పతనానికి కారణమైపోయింది, సింహాసనం కోల్పోయింది. చూడండి ప్రియులారా, లేఖనం సెలవిస్తుంది, కోపపడుడి కానీ పాపమును చేయకుడి అని అంది. నీ కోపములో పాపం ఉండకూడదు, నీ కోపములో స్వార్థం ఉండకూడదు, నీ కోపములో అసూయ ఉండకూడదు, నీ కోపములో గతం ఉండకూడదు, నీ కోపములో నీతి ఉండాలని వాక్యం చాలా స్పష్టంగా మనకి ఇక్కడ తెలియచేస్తున్నది. చూడండి ప్రియులారా, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం.
బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును, జ్ఞానము గలవాడు కోపము అణుచుకొని దానిని చూపకుండును చూపకుండును. బుద్ధిహీనుడు ఏం చేస్తాడు? జ్ఞానం గలవాడు ఏం చేస్తాడంటే, బుద్ధిహీనుడు తనకి ఎంత కోపం ఉందో అంత, అది గంట కానీ రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ కనపరుస్తూనే ఉంటాడట. ఆ కోపము రగులుతూనే ఉంటుందట. కానీ జ్ఞానవంతుడు ఏం చేస్తాడట? ఆ కోపం ఎంత వచ్చినా కూడా దానిని అణుచుకొని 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 పెట్టుకుంటాడట. కనుక దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? కోపపడుడి, పాపము చెయ్యకుడి. కోపపడుడి, మా కోపమును మానుకొనుడి. కోపమును మానుకొనుడి. ఎందుకు మానుకోవాలంటే వాక్యం సెలవిస్తుంది, నీ కోపం వలన మూఢత్వం కనపరచబడుతుంది, నీ కోపములో భక్తి కనపడట్లేదు, నీ కోపములో మాధుర్యము కనిపించట్లేదు. చూడండి ప్రియులారా, కోపపడుతూ ఉంటాం. ఆ కోపములో జ్ఞానయుక్తమైన కోపం ఉండాలని వాక్యం సెలవిస్తుంది. కోపం అణుచుకున్నవాడు, కోపమును తగ్గించుకున్నవాడు జ్ఞానవంతుడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఇదే ఇరవై తొమ్మిది ఎనిమిదవ వచనం చూడండి. అపహాసకులు పట్టణము తల్లడిల్ల చేయుదురు, జ్ఞానుల కోపము చల్లార్చెదరు. ఏదైతే బుద్ధిహీనులు, ఏదైతే అజ్ఞానులు, ఏదైతే కోపమును రేపుతూ ఉన్నారో వాళ్ళందరూ ఏం చేస్తారంటే పట్టణమంతా తల్లకిల్లులు చేసేస్తారంట. అంతా గడబడి గడబడి గడ ఇల్లంతా ఆగమాగం చేసేస్తారు, ఇల్లంతా గందరగోళం చేసేస్తారట. కానీ అదే జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడంటే ఎంత కోపం వచ్చినా, ఇప్పుడు ఉదాహరణకు ఒక ఇల్లంతా పెద్ద మంటలు వచ్చేసాయి అనుకోండి, ఆ మంటలు రేగినటువంటి ఆ ఇంటిని ఆర్పాలంటే ఎవరి వల్ల కాదు. ఇప్పుడు ఫైర్ ఇంజన్ వచ్చి ఏం చేస్తుంది? ఆ మంటలన్నిటినీ ఆర్పివేస్తుంది. అదే జ్ఞానం గలవాడు ఏం చేస్తాడంటే ఆ కోపం వలన వచ్చేటువంటి మనస్పర్ధాలు, గొడవలు, సమస్యలు, ఏదైతే కీడులు ఉన్నాయో అవన్నిటిని తీసివేసుకుంటాడు. కనుక ప్రియులారా, మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో మనము కలిగి ఉండేటువంటి కోపము, ఎలాంటి కోపము కలిగి ఉన్నామో ఒక్కసారి మనల్ని మనమే ఆలోచించుకోవాల్సినటువంటి వారమై ఉన్నామని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి, ఇదే సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. అవును ప్రియులారా, కోపం ఉంది. ఆ కోపంలో ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు? ఆ కోపములో ఎదుటి వాళ్ళను నొప్పించే విధముగా, ఎదుటి వాళ్ళను గాయపరిచే విధముగా, ఎదుటి వాళ్లకు కీడు కలగజేసే విధముగా ఏదైతే నువ్వు మాట్లాడుతూ ఉన్నావో అది నీ అజ్ఞానానికి సూచన, అది నీ అవివేకానికి సూచన, అది నీ మూర్ఖత్వానికి సూచన, నీలో క్రీస్తు ప్రేమ పరిపూర్ణత చెందలేదు అనడానికి సూచన సూచన. అను ప్రియులారా, మన యొక్క మాట తీరు చాలా జాగ్రత్త. కోపములో మాట్లాడు, హెచ్చరించు, బుద్ధి చెప్పు, గద్దించు. కానీ నీ కోపం వలన వచ్చే మాటలు భయంకరముగా ఉండకూడదు.
నీ యొక్క కోపము ఎంతసేపు ఉండాలా? ఎంతసేపు ఉండాలా? దేవునికి ఎంతసేపు ఉంటుందట? దేవునికి ఎంతసేపు ఉండదు? క్షణమాత్రము దేవుని కోపం ఉంటుందట. నీ జీవితంలో, నీ బ్రతుకులో నువ్వు మనిషివి కనుక ఒక మహా పావు గంట, అరగంట ఉంటే చాలు. కానీ అది నీ హృదయములో నిద్రపోయేంతగా ఉండకూడదండి. చూడండి, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరింద్రియముల యందు కోపము సుఖ నివాసము చెయ్యును. సుఖ నివాసం, బుద్ధిహీనుల అంతరింద్రియముల యందు కోపం సుఖ నివాసం చేస్తుందట. అది మనలో ఏం చేస్తుందట? నిద్రపోతూ ఉందట, నిద్రపోతుందంట. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలోనే అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు కదా, కోపము, క్రోధము, అల్లరి, సకలమైన దూషణల మాటలు ఇవన్నిటిని మీరు విసర్జించి వేయండి అని అంటాడు. విసర్జించి వేయండి అంటాడు. ఎందుకంటే ఇది నీలో నిద్రపోతూ ఉందనుకోండి, అప్పుడప్పుడు ఇది మేల్కొని తన ప్రతాపం అంతా చూపిస్తుందని అనుకోండి, దానిని బట్టి నీ ఆత్మీయత కోల్పోతుంది, నీ పరిశుద్ధత కోల్పోతుంది. ఇంకొక మాట చెప్పాలంటే నీకున్న విలువ ఏదైతే ఉందో అదంతా భ్రష్టు పట్టిపోతుంది. నువ్వు చేసే ప్రార్థనలు, నువ్వు చేసే ఉపవాసాలు, నువ్వు చేసే నువ్వు కలిగిన పరిశుద్ధత అన్నీ ఏవి కూడా ఉండవు, అన్నీ కోల్పోతావు, అన్నీ కోల్పోతావు. ఆ విధంగా కోల్పోవడానికి గల కారణము ఏమిటనంటే దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నది, నీలో నాలో మనలో ఉండేటువంటి కోపం అట. యాకోబు భక్తుడు అంటాడు కదా, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనములు అంటాడు కదా చాలా స్పష్టముగా, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని అంటాడు. నీ కోపము నీతిని నెరవేర్చేదై ఉండాలా, నీ కోపము దేవుని ప్రణాళికల ఉద్దేశాన్ని నెరవేర్చేదై ఉండాలా. కానీ నీ కోపము దేవుని నీతిని పాడు చేసేదిగా ఉండకూడదు, సంఘానికి, సమాజానికి, నీ జీవితానికి అవమానం తెచ్చేదిగా ఉండకూడదు. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం చెప్తాను. అమ్మ కోపపడుతుంది పిల్లల మీద, ఎందుకు? వారి కడుపు నింపడానికి. తండ్రి పిల్లల మీద కోపపడతాడు, ఎందుకు? వారికి బ్రతుకు బ్రతుకు తెరువు నేర్పడానికి. గురువు అనగా టీచరు పిల్లల మీద కోపపడతాడు, ఎందుకు? వారికి సంస్కారం నేర్పడానికి, చదువు నేర్పడానికి. అలాంటి కోపము నీదై ఉండాలి, సంస్కారవంతమైన కోపం అయి ఉండాలి, పనికిరాని రాని కోపం ఉండకూడదు. కనుక ప్రియులారా, ఈనేటి ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడుతుండగా ఈ వాక్యాన్ని బట్టి మనలో ఎలాంటి కోపం ఉన్నది, ఎలాంటి జీవితాన్ని మనం జీవిస్తున్నాం, ఒక్కసారి మనల్ని మనమే ఆలోచన చేసుకుని పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు మా హృదయంలో ఫలింపజేసి ముద్రించి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని, అయ్యా నీ వాక్యము ద్వారా నీ యొక్క మరి ఉద్దేశములు మాకు తెలియజేసావు నాయన. నరుని కోపము నా తండ్రి నీ నీతిని నెరవేర్చదన్నావు. నా కోపము కాకుండా దైవీకమైనటువంటి కోపము కలిగి నీ నీతిని నెరవేర్చే కోపము కలిగి జీవించటకు సహాయం చేయమని, నీ ఆత్మ నడిపింపును మాకు దయచేయమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.